వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
సరే, ABCD చెప్పు. నువ్వు ఇంగ్లీష్ మీడియమా? చెప్పు.
ఉండండిరా.
గట్టిగా.
2, 3,
Very good, super. Z తర్వాత 10 ఏట్రా? 1 2 3 చెప్పు, 1 2 3 చెప్పు. గట్టిగా చెప్పాలి. నీకు మీ స్కూల్కి మీ మేడం చెప్తాను, చూపిస్తాను, బాగా చదువుతున్నామని చెప్తాను, ఓకేనా? చెప్పు చెప్పు, 1 2 3 చెప్పు.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
గట్టిగా గట్టిగా. కాదురా, 1 2 3 చెప్పమంటే ABCD చెప్తావేంటి నువ్వు?
ఏ నీకు తెలియదు లేదు మనలేదు, నీకు తెలియదా బాబు? 98% ఖాళీ చేస్తాను, నీకు తెలియదు పోతుంది. నీ చప్పుడు చేయక ఊకోను.
చెప్పు, 1 2 3 చెప్పు.
Mess with the fire. When fire fights the fire, fire will be fire. I am fire. I am fire. I am fire. I am the fire.
సరే సరే, ఇటు చూడు. నీకు ఇంకా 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 ఇంకేం వచ్చు నీకు? ఇంకే డ్యాన్స్ వచ్చా? డ్యాన్స్ వచ్చా? చెయ్యి డ్యాన్స్ ఒకసారి చెయ్యి, నేను చూస్తాను. My God, పాటలు రావా? నీ పేరేం పేరు చెప్పు.
Sir sir sir, ఏంటి సార్ అది?
ఏం పేరు?
ఓహో, కామెడీ చేస్తున్నావా?
దూసిత్తా.
షేక్ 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 ఆడిస్తాను రా.
దూసిత్తా? ఆహా, okay okay
okay okay okay.
Next మీ తమ్ముడి పేరు చెప్పు.
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
బూకిక్క.
మళ్ళీ వేస్తాడు. ఏం కౌంటర్ సార్ ఇవి? జీ, మీలో నీ కామెడీ యాంగిల్ కూడా వాడుకోవచ్చు.
కిద్దయే? సరే సరే. భౌషిక్క.
చారి గురుగారు, ఈ ఫీలింగ్ ఏంట్రా? గుండేదో వణుకుతున్నట్టుంది.
సరే సరే సరే. మీ తాత పేరు చెప్పు. మీ తాత పేరు? పేరు ఇటు ఇప్పుడు
నాకు అర్థం కాలేదు సార్.
ఏం దాసు?
ఏదో తేడాగా ఉందేంటి?
రామరసమా? రామరసమా? ఇటు చూడరా, చెప్పు. రామదాసా? Okay okay
okay okay okay.
మీ నాన్నమ్మ పేరు చెప్పు. మీ నాన్నమ్మ పేరు?
చిచ్చి.
ఆ?
సువర్ణ చెప్పురా నీట్గా.
సువర్ణ.
సువర్ణ చెప్పు, మీ నాన్నమ్మ పేరు చెప్పు.
నాని.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
నాని.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
పేరు లేదా? పేరు చెప్పు. పేరు సుగుణా.
దేవుడున్నారా?
అమ్మమ్మ పేరు, అమ్మమ్మ.
ఏంటిది మాకేంటిది అంటున్నాను.
పెద్ద సమస్య వచ్చి పడిందే.
అమ్మమ్మ అక్కడ ఉందా? అమ్మమ్మ పేరు లేదా? లేదా? ఓకే.
చెప్పు, ఏదో ఏదో ఒకటి చెప్పు.
నువ్వెంత చదువుతున్నావురా? ఎంత చదువుతున్నావు?
ఇటు అంటున్నావేంట్రా? Over action.
ఏంటి?
BC
BC. ఏబిసిడిలా?
ఓ బాబు బాబు, నీకు దండం పెడతా, నువ్వు ఆపరా, నువ్వు ఆపు.
ఆహా. ఆలు రావా ఆలు?
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
మీ తమ్ముడు చదువుతాడా?
ఈడొకడు.
మీ స్కూల్లో ఏం పెడతారా? మీ స్కూల్లో ఏం పెడతారు? ఇటు చూడు చెప్పు, ఇటు చూసి చెప్పాలా? చెప్పు.
ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
బువ్వ పెడతారా? గుడ్లు పెడతారా? గుడ్లు ఆ?
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఎన్ని పెడతారు? ఎన్ని పెడతారు?
మూడు.
ఆ?
మూడు.
మూడు పెడతారా? ఓకే. ఓకే. ఇంకా ఇంకేం పెడతారు మీ స్కూల్లో? చెప్పు, ఇంకేం పెడతారు మీ స్కూల్లో? చాక్లెట్స్ ఇస్తారా? చాక్లెట్స్?
ఇస్తారు.
Okay okay
okay okay okay.
నీకు ఆలొచ్చా? చెప్పు, ఆలు చెప్పు.
B.
Bye bye, tata, good bye, Gaya.
9, 10, 13, 14, 15, 16.
గట్టిగా.
1, 2.
ఓ నీ అబ్బా ఆపరదే.
Very good. ఇంకా చెప్పాలా? 3.
3, 4, 5, 6,
సిక్సా? 6.
7, 8, 9, 10.
Very good.
Small boss అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ PADMASRI అని టైప్ చేసి 55555కి SMS చేయండి. Please vote for me.